గోవిందాయ నమః. మీరందరూ చూసారో లేదో, లేదా ప్రారబ్ధం కొద్దీ నేనే చూస్తున్నానో తెలియదు గాని, అందరూ కాకపోయినా కొందరు పూజలు చేసేవాళ్ళు మేం గంగా పూజలు చేస్తున్నామని మిగతా వాళ్ళని అసహించుకోవడము, కించపరచడం, అవమానించడం, దూరంగా పెట్టడం, తాకకుండా ఉండడము. కొందరైతేనండి పూజలు చేసేవాళ్ళు మిగతా వాళ్ళ నెలల్లో కూడా రానివ్వరు. ఇలాంటి అజ్ఞానం అంతా తొలగిపోయి చక్కగా హృదయాన్ని ఆర్ద్రతతో తడిపేసే ఒక మంచి కథ ఇప్పుడు మీకు వినిపిస్తాను. ఈ కథ శంకరమంచి సత్యం గారు రాసిన అమరావతి కథల సంపుటంలోంది. ఈ కథలన్నీ కూడా అమరావతి శివాలయం చుట్టూ తిరుగుతూ ఉంటాయి. సరే, కథ మొదలు పెడుతున్నాను. దేవాలయం ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు, గుమాస్తా ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఏవయ్యా సుబ్బారావు, దేవాలయం ఆదాయం పెంచడానికి మార్గాలేమిటి? కొబ్బరికాయ కొడితే చీటీ పెట్టాము, అభిషేకానికి పూజలకి చీటీలు పెట్టాము, స్పెషల్ దర్శనానికి చీటీలు పెట్టాము, పండగల్లో ధర్మ దర్శనాలెత్తేసి దేవుణ్ణి చూసినందుకు సినిమా టిక్కెట్లలా రుసుములు వసూలు చేస్తున్నాం. ఇంకా ఏమన్నా మార్గాలు చెప్పు అన్నాడు ఆఫీసరు. ప్రసాదాలు అమ్మితే మంచి ఆదాయం వస్తుందండి అన్నాడు గుమస్తా సుబ్బారావు. చూసావా, ఇంతకాలం నాకు తట్టనే లేదు అనుకోగానే ఆలోచన వచ్చిందంటే ఈశ్వరుడు మన చేత ఇలా సేవ చేయించుకుంటున్నాడో. ఆఫీసరు చేతులెత్తి మొక్కాడు. అయ్యా, ప్రసాదాల షాపు గాలిగోపురం పక్కనే కడితే అన్నాడు సుబ్బారావు. భేషుగ్గా ఉంటుంది, దాని పక్కనే మంగళ షాపు ఉంది, పర్వాలేదా అని సందేహించాడు ఆఫీసరు. అబ్బే, ప్రసాదాల షాపు మంగళ షాపు వేటికి వాటికేనండి, పర్వాలేదు. సరే అయితే, ఇంతకీ ఆ స్థలం గుడ్డి గంగన్నది కదూ? చిత్తం, పదండి తేలిగ్గా బేరమాడి కొనేద్దాం. ఇద్దరూ బయలుదేరారు గాలిగోపురం వైపు. గాలిగోపురంలో గంగన్న తాత తంబురా మీటుకుంటూ తత్వం పాడుకుంటున్నాడు. కంటి చూపు లేకపోయినా ఒంటి నిండా విభూది పూసుకున్నాడు. గంగన్న, నీ పంట పండిందోయ్ అన్నాడు గుమస్తా. తంబురా ఆగిపోయింది. గాలిగోపురం పక్క స్థలం నీదేగా, అది మాకు అమ్మేసేయ్, అందులో ప్రసాదాల షాప్ పెడతామంటున్నారు ఆఫీసర్ గారు అన్నాడు గుమస్తా. గంగన్న తటపటాయించాడు. ఆ స్థలం నాదే కాని బాబు, దాన్ని అమ్మే హక్కు నాకు లేదు బాబు. అదేం, నీకు డబ్బిస్తామయ్యా అన్నాడు ఆఫీసరు. నాకు డబ్బెందుకు బాబు, ఆ దేవుడి ప్రసాదం మాత్రమే తిని ఈ గుడి నీడలో బతికేవాణ్ణి, డబ్బు నేనేం చేసుకుంటాను అన్నాడు గంగన్న. అయితే ఎందుకమ్మనంటావు నిలదీసి అడిగాడు గుమస్తా.
ఎందుకంటే బాబు, ఇప్పటిదాకా పండగొచ్చినా పబ్బం వచ్చినా బిచ్చగాళ్ళు వండుకు తిని పడుకుంటున్నారు ఆ స్థలంలో. మీకు ఆ స్థలం అమ్మితే మీరు కాపలా వాళ్ళ చేత వాళ్ళందరినీ గెంటిస్తారు. వాళ్ళు దిక్కులేని వాళ్ళు అయిపోతారు. గంగన్నకి కళ్ళనీళ్లు తిరిగాయి. మేం బలవంతాన ఆ స్థలం ఆక్రమించుకుంటే నువ్వేం చేయలేవు తెలుసా బెదిరించాడు ఆఫీసర్. అప్పుడు ఆ బిచ్చగాళ్లకు ఆ ఈశ్వరుడే దిక్కు గద్గదంగా అన్నాడు గంగన్న. నువ్వు దేవుడి ప్రసాదం తప్ప ముట్టని నియమం కలవాడివి కదూ, రేపటి నుంచి నీకు ప్రసాదం పెట్టరు. ఆకలితో మాడితే నువ్వే దోవకి వస్తావు. పదండి సార్. ఇద్దరూ చరచరా గుడివైపుకు వెళ్ళిపోయారు. గంగన్నకు నాలుగు రోజులు ప్రసాదం పెట్టలేదు. శివనామం జపిస్తూ మంచినీళ్లతో కాలక్షేపం చేశాడు. ఐదో రోజు గంగన్నకు ఆవేశం వచ్చింది. గాలిగోపురంలో నుంచి తడుంకుంటూ గుడిమెట్ల వైపుకు వచ్చాడు. మిట్ట మధ్యాహ్నం వేళ యాత్రికులంతా స్వామి దర్శనం చేసుకుని తిరిగి వెడుతున్నారు. తంబురా మీటుకుంటూ యాత్రికులకు తన గోడు చెప్పుకున్నాడు. అయ్యలారా, అమ్మలారా, నాకు నాలుగు రోజుల నుంచి స్వామి ప్రసాదం పెట్టడం లేదు. నేను స్వామి ప్రసాదం తప్ప ముట్టను. నాకు బతకాలనే కోరిక లేదు. కానీ నేనేం పాపం చేశాను? స్వామి ప్రసాదానికి నేనెందుకు నోచుకోలేదు? పది మంది అర్చకులు స్వామికి మహానివేదనలు సమర్పించి తిరిగొస్తున్నారు. గంగన్న హీనస్వరంతో అంటున్నాడు, స్వామి ప్రసాదం నాకు దొరకదా? నేను పడిపోతున్నాను. అందరికంటే ఆఖర్న అర్చకుల్లో పెద్దవాడైన మహాదేవయ్య గంగన్నని చూశాడు. గబగబా వచ్చి తూలి పడబోతున్న గంగన్నను పట్టుకున్నాడు. మహాదేవయ్య కళ్ళ నిండా నీళ్లు. మహాదేవయ్య కూడా స్వామి ప్రసాదం తప్ప ఇతరము స్వీకరించడు. ఆయనకు గంగన్నను చూస్తుంటే గుండె కరిగిపోయింది. మహాదేవయ్య గారు, మీరు మడిగట్టుకొని ఆ గుడ్డోణ్ణి ముట్టుకుంటున్నారా అన్నాడు ఆఫీసరు. మహాదేవయ్య మహానివేదన పళ్ళెం పక్కన పెట్టి గంగన్నను మెట్ల మీద కూర్చోబెట్టాడు. యాత్రికులంతా మూగారు. అతను మడిగట్టుకునే ఉన్నాడండి. రా గంగన్న రా, స్వామి ప్రసాదం తప్ప ఇంకేదీ ముట్టని నియమము నాకొక్కడికే ఉందనుకున్నాను. ఇవాళ ఆ ఈశ్వరుడు నా కళ్ళు తెరిపించి, ఒరేయ్, నీలాంటి భక్తులు నాకింకా ఉన్నార్రా అని చెప్పాడు. రా గంగన్న, స్వామి నాలుగు రోజుల నుండి చిరునవ్వు నవ్వటం లేదయ్యా. దానికి కారణం ఇప్పుడు తెలిసింది. ఇవాల్టి నుండి స్వామి ప్రసాదం ముందు నీకు పెట్టి ఆ మిగిలిందే నేను తీసుకుంటాను, రా. గంగన్న ఆకులా వణికిపోయాడు. బాబూ, వద్దనుకు గంగన్న, ఈ మహానివేదన నా చేత్తో నీకు తినిపించని, లేకపోతే నా స్వామి చిరునవ్వు నవ్వడయ్యా అంటూ మహాదేవయ్య స్వామి ప్రసాదం తన చేత్తో గంగన్న నోటికందిస్తే సాంబశివా అని కరిగిపోయాడు గంగన్న. యాత్రికులు హరహర మహాదేవ కేకలతో దేవాలయ శిఖరం తుళ్ళిపడింది. ఇదండి కథ. ఈ కథ పేరు శివుడు నవ్వాడు. గుర్తుపెట్టుకోవాలి, పండగలు వ్రతాలు చేసి వేరే తక్కువ కులాల్లో మహిళలకి చాలామంది తాంబూలం ఇవ్వరు. ముట్టుకోవాల్సి వస్తుందని కుంకుమ బొట్టు కూడా పెట్టరు. ఎవరైనా పాపం తక్కువ మనుషులు ఇంటికి వస్తే ప్రసాదం ఇవ్వరు. ఇవన్నీ భగవంతుడి పట్ల మనం చేసే అపచారాలు. పూజల్లో అపచారాలు దొరికినా పర్వాలేదు, కానీ సాటి మనిషి పట్ల, సాటి ప్రాణి పట్ల ఇలాంటి అపచారాలు చేశామంటే అది పెద్ద భగవద్ అపచారం అయిపోతుంది. పూజ చేస్తుంటే పూజలో దీపం ఆరిపోయింది, హారతారిపోయింది, కుంకుమభరణ కింద పడిపోయింది, అపశకునమా అపచారమా అని అడుగుతుంటారు. అవేవి అపచారాలు కావు, పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. కానీ ఇలాంటి పనులు చేశామనుకోండి, సాటి మనిషి పట్ల అవమానకరంగా ప్రవర్తించామనుకోండి, అది అన్నిటికంటే పెద్ద అపచారం అవుతుంది. ఈ అపచారాన్ని అందరూ సరిదిద్దుకుంటేనే పరమాత్ముడు మనల్ని చూసి చల్లగా నవ్వి అనుగ్రహ వర్షం కురిపిస్తాడు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.